ఈరోజు జోగులాంబ అమ్మవారి యొక్క దర్శనం కోసం గెలిచిన తర్వాత అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి శక్తిపీఠం, ఏకైక శక్తిపీఠం తెలంగాణలో, మరి అదేవిధంగా అలంపూరు క్షేత్రం మరి దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి క్షేత్రంలో మరి అమ్మవారి ఆశీర్వాదం, ఆ యొక్క బాలబ్రహ్మేశ్వరుని యొక్క ఆశీర్వాదం తీసుకొని మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలిగా ప్రజలకు సేవ చేయడానికి నా యొక్క పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకునే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడికి అమ్మవారి దర్శనం కోసం వచ్చినాం. సో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, ఇక్కడ నుంచి పార్లమెంటులో నన్ను గెలిపించాలని అమ్మవారిని ఒక రోజు కోరిక కోరుకున్నాం. ఈరోజు అమ్మవారు జోగులాంబ తల్లి ఆ కోరికను నెరవేర్చి ఈ ప్రాంతం యొక్క పాలమూరు జిల్లా ప్రజల యొక్క సమస్యలు కానీ, అభివృద్ధి పైన కానీ, జిల్లా అభివృద్ధి కోసం, జిల్లా సమస్యల కోసం పార్లమెంటులో నా యొక్క వాణి వినిపించేటటువంటి అవకాశం కల్పించినటువంటి అమ్మ జోగులాంబ తల్లికి నరేంద్ర మోదీ గారిని మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రిగా ఈరోజు అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఈ దేశ ప్రజలకు, ఈ దేశానికి, ఈ దేశం యొక్క అభివృద్ధి కొరకు నరేంద్ర మోదీ గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆ శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా పాలమూరు ప్రజలకు సేవ చేసేటటువంటి శక్తిని నాకు ఇవ్వాలని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటటువంటి విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించుకోవడం జరిగింది. ఈ యొక్క శక్తిపీఠం యొక్క జోగులాంబ తల్లి యొక్క శక్తిపీఠం యొక్క అభివృద్ధి కొరకు కూడా, ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కోసం, ఈ ఆలయం యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించి ఈ ప్రాంతాన్ని ఈరోజు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో భక్తులు, లక్షలాదిగా భక్తులు ఈ యొక్క అమ్మవారి ఆలయానికి వస్తుంటారు. ఇక్కడ వసతులు కూడా, మౌలిక వసతులు కూడా ఇంకా పెంపొందించి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్ని వసతులు కల్పించే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క దేవాలయం యొక్క అభివృద్ధి కొరకు కూడా నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అమ్మవారిని కూడా ఆ శక్తి ప్రసాదించాలని.